చీదారించకుండా పూడిగా గుండె తీసే మాయన్న మంగళమ్మ.
మాయన్న మంగళన్న.
మారేడు మల్లిలో కలిపి ఓరన్నో. పదిలంగా ఉంటామంట, పదిలంగా ఉంటామంట.
మాయన్న.
చూడాస కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా మల్లె పాలవెల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా మల్లె పాలవెల్లి. జోహార్ అందెశ్రీ గారికి.
జోహార్ జోహార్.
Thank you. Next Arunodaya కళా సంస్థ నుంచి అన్న అరుణోదయ ప్రజానాట్య మండలి
హలో. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కళారంగం కానూరు గారు వ్యవస్థాపకులు అరుణోదయ స్థాపించారు. అందుకనే అన్నా గజ్జగట్టి ఆటలాడి, గజ్జగట్టి ఆటలాడి గళం విప్పి పాట పాడి, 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 ఉంగరపు దాన వేసి కొల్ల కర్ర చేతబట్టి, కొంగరపు దాన వేసి కొల్ల కర్ర చేతబట్టి,
కొంగడి పూదాన వేసి గొల్ల కర్ర చేతబట్టి,
అరుణోదయ అరుణోదయ కళాకారులం పేదోళ్ళ కొరకు ఆటలాడి పాట పాడుతాం.
అరుణోదయ కళాకారులం పేదోళ్ళ కొరకు ఆటలాడి పాట పాడుతాం.
ఆటలాడి పాట పాడి కచ్చగట్టి అరే కచ్చగట్టి ఆటలాడి కలం విప్పి పాట పాడి,
గజ్జగట్టి ఆటలాడి గళమిప్పి పాటపాడి,
గడపు దాన వేసి కొల్ల కర్ర చేతబట్టి,
కొంగడి పూదాన వేసి గొల్ల కర్ర చేతబట్టి,
అరుణోదయ కళాకారులం పేదోళ్ళ కొరకు ఆటలాడి పాట పాడుతాం.
అరుణోదయ కళాకారులం పేదోళ్ళ కొరకు ఆటలాడి పాట పాడుతాం.
సమ సమాజ స్థాపనకై సాగుతున్న పోరులోన,
సమాజ స్థాపనకై సాగుతున్న పోరులోన,
సమ సమాజ స్థాపనకై సాగుతున్న పోరులోన,
సమాజ స్థాపనకై సాగుతున్న పోరులోన,
త్యాగాల సాలు పోసి అమరులైన అన్నలకే,
త్యాగాల పోసి అమరులైన అన్నలకే,
త్యాగాల సాలు పోసి అమరులైన అన్నలకే,
త్యాగాల సాలు పోసి అమరులైన అన్నలకే
వందనాలు, అరే వందనాలు మేము పెట్టెదం, ఎర్ర పూల దండలల్లి మెడలో వేసెదం.
వందనాలు మేము చెప్పెదం, ఎర్రలతో పోరు పోరు దండలేసెదం.
కచ్చగట్టి ఆటలాడి కల విప్పి పాట పాడి,
కచ్చగట్టి ఆటలాడి కలం విప్పి పాట పాడి,
కచ్చగట్టి ఆటలాడి కల విప్పి పాట పాడి,
కచ్చగట్టి ఆటలాడి కలం విప్పి పాట పాడి,
గొంగడ భూతాల వేసి గొల్ల కర్ర చేతబట్టి,
గొంగళి భూతాల వేసి గొల్ల కర్ర చేతబట్టి,
అరుణోదయ కళాకారులం పేదోళ్ళ కొరకు ఆటలాడి పాట పాడుతాం.
అరుణోదయ కళాకారులం పేదోళ్ళ కొరకు పాటలాడి పాట పాడుతాం.
అరుణోదయ కళాకారులం
పేదోళ్ళ కొరకు పాటలాడి పాట పాడుతాం.
అరుణోదయ
కళాకారులం పేదోళ్ళ కొరకు ఆటలాడి పాట పాడుతాం.
జోహార్ అందెశ్రీ అన్న, మరో అరుణోదయ హైదరాబాద్ నుంచి నిర్మలా గారు వచ్చారు.
జోహార్ జోహార్.
వారు కూడా వచ్చి పాట పాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. రండి. అందెశ్రీ గారు పశువుల కాపరి నుంచి, పల్లె నుంచి ప్రపంచానికి పాట ద్వారా పరిచయమై ఇవాళ మన మధ్య లేకపోయినా, భౌతికంగా మన మధ్య లేకపోయినా మన గుండెల్లో ఎప్పుడు ఉంటారని తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇవాళ 33 జిల్లాలలో జరగని సంస్మరణ సభ మన ఖమ్మం జిల్లాలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిరథ మహారథులందరికీ ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొక చక్కటి పాటని దయచేసి మీరందరూ మా కళాకారులందరూ సహకరించాలి. సమయం 10 గంటల దాకా ఉన్నది. మనం ఎప్పుడు ఆతృత పడద్దు. హైదరాబాద్ నుంచి ఇచ్చేసారు వాళ్ళందరూ కూడా పాట పాడుతున్నారు, మనందరూ కూడా పాట పాడుకుందాం. సంస్థల ద్వారాగా నెక్స్ట్ తెలంగాణ సాంస్కృతిక సారథి ఉన్నారు, జానపద సంఘం ఉంది, ప్రజానాట్య మండలి ఉంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరితోని పాట పాడిస్తాం. మరి ఎవరు బాధపడిన అవసరం చెప్పి తెలియజేసుకుంటూ మా అరుణోదయ, మరో అరుణోదయ మన నిర్మల గారు వస్తున్నారు. Thank you, thank you. రండి.
నేను అరుణోదయ కాదు ఇప్పుడు అన్న, అరుణోదయ అని పిలిస్తే కోపం వస్తుంది అన్న వాళ్ళకి. ఇప్పుడు నేను మీడియా రంగంలో పనిచేస్తున్నా కాబట్టి అరుణోదయ కాదు, అరుణోదయ ఉన్న వాళ్ళకి కోపం రావద్దు. పాత అరుణోదయ కాబట్టి వాళ్ళు అట్లా పిలిచారు నన్ను.
ఒక రెండు ముచ్చట్లు నేను చెప్దాం అనుకుంటున్నాను. టైం ఇచ్చా? మాట్లాడచ్చా అన్నలు? పాటైనా మాట్లాడచ్చా 2 నిమిషాలు? ఓకే. నేను మాయమైపోతున్నాడమ్మా పాట పాడే అవకాశం, నాకంత గొప్ప అవకాశం కల్పించిన అందెశ్రీ సార్కి నేను ఎన్నిసార్లు ఆయనకు విప్లవ వందనాలు చెప్పినా తక్కువే అని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే ఈ పాట వందే మాతరం శ్రీనివాస్ సినిమాలో పాడినప్పటికీ నాతో ఎన్ని సిరిసిల నేల రాలగా సాంగ్ విని నా ఫోన్ కోసం చాలా మందిని అడిగి లాస్ట్కు అరుణోదయ నాగన్న దగ్గర నా నెంబర్ తీసుకొని మా ఇంటికి వచ్చి నాకు శాలువ కప్పి విప్లవాగు బుక్ ఇచ్చి ఈ పాట పాడిపియడం జరిగింది. ఆయన బతికి ఉన్నప్పుడే ఈ పాట నేను పాడినా. మొన్న వర్షాలకి వరంగల్ మొత్తం మునిగిపోయేంత వర్షాలు వచ్చింది, లేదంటే మిక్సింగ్లో ఆగిపోయింది ఆ పాట. రిలీజ్ వచ్చే నెల ఫస్ట్ వీక్లో రిలీజ్ ఉండే, ఈ లోపే అన్న చనిపోవడము బాధాకరము. ఆయన పాటే నేను ఒక పల్లవి చరణం మీ ముందు. ఇది కాకుండా ఇది బాగా హలో జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదిలేసి యుగధర్మమిది అంటూ జగమేలబోతారు. అమ్మ నాన్నలు కాస్త అన్నమడిగితే చాలు కన్న బిడ్డల రోజు కళ్ళెర్ర చేస్తారు. ముసలితనమది ముసిరి ఉసురు తీస్తూ ఉంటే పిసరంత నయలేక కసిరి చీకొడతారు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలుత్తు స్వార్థము నీడలాగొస్తుంది చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనుమాస అంధకారంలోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిసి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడ పుట్టిన వాళ్ళ ఊరవతలకి నెట్టి కులమంటూ ఇలా మీద కలహాల తిరిగీసే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేదు చూడు మానవత్వం ఉన్నవాడు. 25 పైసల గరబత్తులుగాంచి 65 కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాలకై దంద భక్తి ముసుగు తొడిగి బలపోజు పెడతాడు. ముక్తి పేర నరుడు రక్తిలో రాజాయి రాకాసి రూపాన రంజిల్లె లోకాన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కండ పొరలు గమ్మి కామంతో ఊరేగి వెకిలి చాసలతోటి వేధిస్తూ ఉన్నాడు. కన్న వాళ్లకు రోజు కన్నీళ్ళు మిగిలించి కౌగిలే స్వర్గమని కలలు కంటున్నాడు. చీకటైతే చాలు చిత్తుగా తానేసి స్వామి వరసలు కాస్త మరచిపోతున్నాడు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఆధ్యాత్మికతకున్న అర్థమే తెలియక అంధుడైపోతున్నడమ్మా. హిందూ ముస్లిం క్రీస్తు సిక్కు పార్సీలంటూ తనను తా మరిచినోయమ్మా. మతము లోకహితము అన్న మాట మరసి మత ఘర్షణల మధ్య మనిషి కనుమరుగవుతూ మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నాడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు.
Thank you, thank you. మనిషి అన్నవాడు మాయమైపోతున్నాడు, స్వార్థం ఎక్కువైపోతా ఉంది. ఈ స్వార్థం ద్వారా మనిషిలో కుళ్ళు ఎక్కువై ఆరోగ్యం కూడా చెడిపోతా ఉంది. అందుకనే మనిషిని మనిషిని నమ్మాల. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీలు అంటుంటాం, విమర్శ ఆత్మవిమర్శ. విమర్శ చేసినప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవాలి మనమందరం కూడా, మంచిగా ఉన్నావా లేవా అనేది. అదే ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు చెప్పేది. అందుకని ఏది చెప్పినా కమ్యూనిస్ట్ నుంచి నడిపించండి బాట. ఇప్పుడు మరొక ప్రజానాట్య మండలి సదానందు, తర్వాత సంస్థలు ఉన్నాయి, సాంస్కృతిక సారథి సంస్థ ఉంది, జానపద సంఘం ఉంది. మీరందరినీ కూడా పాట పాడిస్తాం, మీరందరూ కూడా బాధపడాల్సిన వస్తుంది తెలియజేసుకుంటూ తమ్ముడు సదానంద్.
హలో, అందరికీ నమస్కారం. అందెశ్రీ గారిని స్మరిస్తూ ఆయనతో పాటు ధూమ్ధాంలో అడుగులేసినటువంటి ప్రజానాట్య మండలి రచయిత పాలమూరు బిడ్డ మన కాకం అంజన్న గారు రాసిన పాట అందెశ్రీ గారిని స్మరిస్తూ, అన్న అందరూ కొంచెం గొంతు కలపండి. నిదురలేపే పల్లెలను నీ కలము పాట, నిదురలేపే పల్లెలను నీ కలము పాట, సింహములా గర్జించెను నీ గొంతులో మాట. నిదురలేపి పల్లెలను నీ కలము పాట, నిదురలేపి పల్లెలను నీ కలము పాట, సింహములా గర్జించెను నీ గొంతులో మాట, సింహములా గర్జించెను నీ గొంతులో మాట. అన్నా మా పల్లెల నీ గుండె చప్పుడు, అన్నా మా పల్లెల నీ గుండె
జయ జయ హే తెలంగాణ అంటూ మోగుతుంది ఎప్పుడు. జయ జయ హే తెలంగాణ, జయ జయ హే తెలంగాణ అంటూ మోగుతుంది ఎప్పుడు. జోహారు జోహారు అందెశ్రీ జోహార్, జోహారు జోహారు
అందెశ్రీ జోహార్,
జోహారు జోహారు అందెశ్రీ జోహార్,
జోహారు జోహారు అందెశ్రీ జోహార్.
ప్రజా కవి అందుకో మా పల్లెల జోహార్, ప్రజా
కవి అందుకో మా పల్లెల జోహార్,
ప్రజా కవి అందుకో మా విప్లవ జోహార్,
అందుకో మా విప్లవ జోహార్.
అట్టడుగు వర్గముల అంటరాని కులముల,
అంటరాని కులముల, అంటరాని కులముల,
అట్టడుగు వర్గముల అంటరాని కులముల,
అంటరాని కులముల, అంటరాని కులముల.
కమ్మల గుడిసెలోన కటిక దరిద్రముల,
దరిద్రముల, కటిక దరిద్రముల.
ఈదల ఉయ్యాలుగి అమ్మా, ఈదల ఉయ్యాలుగి అమ్మతను బాలు తాగి, ఈదల ఉయ్యాలుగి అమ్మతను బాలు తాగి, మట్టిని మింగి, ఆ మట్టిని మింగి పెరిగిన మట్టి బిడ్డవు, మహాకవిగా ఈ నేలన అవతరించినావు. జోహారు జోహారు అందెశ్రీ జోహార్,
జోహారు జోహారు అందెశ్రీ జోహార్,
జోహారు జోహారు అందెశ్రీ జోహార్,
జోహారు జోహారు అందెశ్రీ జోహార్.
ప్రజాకవి అందుకో మా విప్లవ జోహార్, ప్రజా
అందుకో మా విప్లవ జోహార్.